హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. Latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, వెండి ధరలో మార్పు వచ్చిందా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వందల యాభై రూపాయల పెరుగుదలతోని ఎనభై వేల ఆరు వందల యాభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నాలుగు వందల నలభై రూపాయల పెరుగుదలతోని అరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి యాభై ఐదు రూపాయల పెరుగుదలతోని ఎనిమిది వేల అరవై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నాలుగు వందల ఎనభై రూపాయల పెరుగుదలతోని డెబ్బై వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల రూపాయల పెరుగుదలతోని ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం ఓవరాల్గా చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరల్లో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్వల్పంగా మనకి పెరుగుదల కనిపిస్తుంది, కానీ వెండి ధరలు అనేవి నిన్నటికి ఈ రోజుకి స్థిరంగా ఉన్నాయి. సో చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.